Kotha Bangaru Lokam కార్యక్రమానికి తిరిగి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అద్భుతమైన ఆత్మజ్ఞానము మిత్రమా ఓ మిత్రమా, మిత్రత్వం గురించి. మిత్రత్వం అనేది జన్మ జన్మల ఆత్మబంధం. మనం ప్రతి జీవితో మిత్రత్వం చేయాలి, మన ఇరుగు పొరుగు వారితో మిత్రత్వం చేయాలి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. మనం ఎన్నో పాటల్లో విన్నాం. అంటే ఈ భూమి మీద అతి గొప్ప బంధం ఏదైనా ఉంది అంటే అది ఒకే ఒక్కటి, అదే మిత్రత్వము. మిత్రత్వం ద్వారానే మన ఆత్మ ఎదుగుదల ఉంటుంది. ప్రతి ప్రాణితో మనం స్నేహం చేయాలి. స్నేహం ద్వారానే మనలో ఉన్న ప్రేమ, కరుణ, అనురాగం, ఆప్యాయత అన్నీ కూడా పంచబడతాయి. మరి మనం కూడా ఆ మిత్రత్వం ద్వారానే మన ఇరుగు పొరుగు జీవుల ద్వారా, ఇరుగు పొరుగు వారితో మనం చక్కగా ఆ మిత్రత్వంతో ఎంతో శక్తిని మనం పొందుతూ ఉంటాం, ఎంతో సహాయాన్ని మనం పొందుతూ ఉంటాం. మన ద్వారా తోటి జీవులకి అభయహస్తం కనుక మనం అందిస్తే ఆ జీవులన్నీ మన మీద అపారమైన ప్రేమను కురిపిస్తూ ఉంటాయి. మన ప్రేమ కోసం అవి పరితపిస్తూ ఉంటాయి. మిత్రత్వం ద్వారానే ప్రతి ఒక్క ఆత్మ చైతన్యవంతం అవుతూ ఉంటుంది. ఆ మిత్రత్వం ఎక్కడైతే లేకుండా ఉంటుందో వాళ్ళ జీవితం అంతా కూడా ఎడారిలో నీటి చుక్కలేని ఎడారిలాగా తయారైపోతుంది. ఒక పెద్ద ఎడారిలో ఒక చిన్న నీటి కొలనుంటే ఎంత ఆనందం ఉంటుంది. మరి ప్రతి జీవికి కావాల్సిన ఆ నీరు ఎడారి లాంటి దీంట్లో ఒక చిన్న నీటి కొలను ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో. మనకి ఎవరైనా ఒక మిత్రులు, మనల్ని అర్థం చేసుకునే మిత్రులు, మన భావాలకు సరి సమానంగా ఉన్న మిత్రులు మనకు దొరికినప్పుడు మన జీవితం కూడా అంత ఆనందంగా ఉంటుంది. ఇక్కడ ఆత్మ ఎదుగుదలకి పరాకాష్ట ఏంటంటే friendship, స్నేహము, మిత్రత్వము. ప్రతి ఒక్కళ్ళు కూడా మిత్రత్వంతో జీవించాలి. ప్రతి జీవితో మిత్రత్వంతో జీవించాలి. ఏ జీవిని చంపొద్దు, ఏ జీవిని తినద్దు. ప్రతి జీవితో మనం మిత్రత్వం చేయాలి. ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని గనక జీవిస్తే మన జీవితమే అద్భుతంగా మారిపోతుంది. మనకెవరైనా నష్టం కలిగించినా, కష్టం కలిగించినా వాళ్ళని మనం శత్రువులుగా చూస్తూ ఉంటాం. ఎవరైనా మనకు ద్రోహం చేశారనుకొని మనం శత్రువులుగా భావిస్తూ వాళ్ళని ద్వేషిస్తూ ఉంటాం. ఈ ద్వేషం ద్వారానే మనలో ఉన్న శక్తి అంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది, వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. మనలో ఉన్న అనంతమైన ఆత్మశక్తిని దోచే దొంగలు ఎవరో కాదు మిత్రులారా, మన శత్రువులే. ఎప్పుడైతే ధ్యానం మనం అందుకుంటామో, ధ్యానం ద్వారా మన ఆత్మశక్తికి ఆ ప్రాణశక్తిని అందిస్తూ ఉంటామో మన ఆత్మ బలం పెరుగుతూ ఉంటుంది. మరి ఆ బలాన్ని నాశనం చేసే ఈ శత్రుత్వము దాన్ని మనం మొట్టమొదటిగా రూపుమాపాలి. అప్పుడే మన ఆత్మ ఎదుగుదల ఉంటుంది. మనం ఎంత ధ్యానం చేసినా మనకి గనక శత్రువులు ఉంటే, ఎవరిపైనైనా మనం ద్వేషభావంతో ఉంటే, గంటల గంటలు ధ్యానం చేసిన శక్తి అంతా కూడా కుండకి చిల్లు పెట్టుకున్నట్టు మనకి వృధా అయిపోతూ ఉంటుంది మిత్రులారా. ఇది చాలా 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 గొప్ప కాన్సెప్టు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మీ చుట్టూ ఎవరైతే మీరు అంటే మీ జీవితంలో ఎవరైనా మీకు శత్రువులుగా మీకు హాని చేసి గనక ఉంటే తక్షణం ధ్యానంలో వాళ్ళని మిత్రులుగా మార్చుకోండి, సంకల్పంతో మార్చుకోండి. ఎన్నాళ్ళు మనం వాళ్ళని ద్వేషిస్తూ ఉన్నామో, మనం ఎన్ని గంటలు ధ్యానాలు చేసినా కూడా మన లోపల భావనా క్షేత్రాన్ని గనక మనం మార్చుకోకపోతే మన జీవితం, చెప్పా కదా, ఎడారిలో నీటి చుక్క దొరకని పరిస్థితి అయిపోతుంది. కానీ దానికి విరుగుడు మనం అంటే ప్రతి మనలో ఉన్న గుణగణాలన్నీ మారిపోతూ ఉంటాయి ధ్యానం ద్వారా. ఇన్నాళ్ళు మనం ఏ ఉద్దేశంతో అయితే అందరినీ ద్వేషించుకుంటూ వచ్చామో ఇప్పుడు ధ్యానంలో తెలుసుకున్నాం, మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం కదా. మరి మనకు జరిగిన సంఘటనలన్నీ మన జీవితంలో మనం రాసుకున్నవే కదా. మరి దీనికి ఎవరు బాధ్యులవుతారు? బయట వాళ్ళు ఎవరూ బాధ్యులు కాదు.
మనల్ని మన తలరాత మనమే రాసుకుని వచ్చాము. కనుక ఇన్నాళ్ళు వాళ్ళ ద్వారా నష్టపోయాం, వీళ్ళ ద్వారా నష్టపోయామని బయట వాళ్ళ మీద మనం నిందలు వేసుకుంటూ వచ్చాం. కానీ ఇదంతా మనకు తెలియకుండానే మన ఆత్మ ఎన్నుకొని వచ్చిన ఒక గొప్ప ప్రోగ్రామింగ్. ఎందుకంటే మనం గతంలో వాళ్ళకి చేసిన నష్టాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, మరి అవి రిపీట్ అవ్వటానికి, ఆ కర్మ ఫలితాన్ని మనం అనుభవించటానికి మనం ఇలా సృష్టించుకుని మనం వచ్చాం. కాబట్టి మరి దానికి మన ఆత్మ ఎదుగుదలకి మనం ఏ మార్గాలు ఉన్నాయా అని వెతుకులాటలో అన్నిటికంటే గొప్పది మిత్రత్వము. మిత్రత్వంతోనే మీరు మీ ఆత్మ ఎదుగుదల ఉంటుంది. పొరపాటును కూడా ఇన్నాళ్ళు మనకి కష్టాలు, నష్టాలు, ఎన్ని బాధలు పెట్టినా వాళ్ళను మనం క్షమించేయాలి. వాళ్ళంతా కూడా మనకి మిత్రులుగా వాళ్ళకొక నమస్కారం తెలియజేసుకోండి ధ్యానంలో. ఎందుకంటే గంటలు గంటలు ధ్యానం చేసినా కూడా మనం ఏ విషయం గురించి అయితే మనం ఆలోచిస్తూ, ఏ విషయం గురించి అయితే ఏ వ్యక్తి గురించి అయితే మాట్లాడుతూ ఉంటామో వాళ్ళకే మన శక్తిని అందిస్తున్నట్టు. గంటలు గంటలు ధ్యానం చేసిన శక్తి అంతా కూడా మరి ఏ సంఘటన గురించి, ఏ వ్యక్తి గురించి అయితే మనం నిరంతరం ఆలోచిస్తూ ఉంటామో వాళ్ళకే మన శక్తిని మనం పంపిస్తూ ఉంటాము. ఆ విషయంకి కానీ ఆ వ్యక్తికి కానీ మనలోని శక్తి అంతా ఖర్చు అవుతుంది. వాళ్ళ జీవితం మాత్రం మూడు పువ్వులు ఆరుకాయల్లాగా ఉంటుంది. మరి ద్వేష భావన ఎవరైతే ఉందో వాళ్ళలో ఉన్న శక్తి అంతా ఖర్చు అయిపోయి మరి వీళ్ళు అనేక ఎక్కడ వేసిన గొంగలు అక్కడేలాగా ఉంటారు. ధ్యానం చేసేది ఎందుకోసం? మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం. మనం ధ్యానం చేస్తూ ఇంకొకరికి శక్తిని పంపించడానికి కాదు కదా మనం ధ్యానం చేసేది. ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి కదా. ఉద్ధరేది ఆత్మ ఆత్మానం కదా. మన ఆత్మశక్తిని మనమే పెంచుకోవాలి. దాన్ని మన అవసరాల కోసమే మనం వినియోగించుకోవాలి. మన జీవితానికే దాన్ని ఉపయోగించుకోవాలి. అంతేగాని ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఎదుటి వాళ్ళని ద్వేషిస్తూ ఉంటే మరి ఎంత ధ్యానం చేసినా గంటల గంటలు చాలామంది సార్ నేను గంటల గంటలు ధ్యానం చేస్తున్నాను, మరి నాకు ఇంకా ఏ అనుభవాలు రాలేదు, ఏ రిజల్ట్స్ అంటే కొంతమంది వాళ్ళు గంటల గంటలు ధ్యానం చేస్తున్నారు, కానీ ఉపయోగం ఏముంది? నిరంతరం వేరే వ్యక్తుల్ని కానీ వేరే విషయాల గురించి ఆలోచిస్తూ ద్వేషంతో శక్తిని పోగొట్టుకుంటున్నారు. మనలో ఉన్న అనంతమైన ఆత్మశక్తిని దోచే దొంగలు బయట వాళ్ళు ఎవరూ కాదు.
మన శత్రువులే. ఎన్నాళ్ళు మనం ద్వేషించుకుంటూ ఎవరినైతే వచ్చామో వాళ్ళందరినీ మనం మన ఆత్మ ఎదుగుదల కోసం మనం ఎన్నుకొని వచ్చాము. కనుక వాళ్ళని క్షమించి వాళ్ళని వెంటనే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే ఒక చక్కటి ప్రేమపూర్వకమైన ఆలోచన, భావన మీ లోపల నుంచి ఎప్పుడైతే మీ అంతరంగంలో నుంచి బయటకు వస్తుందో తక్షణమే మీ శక్తి, మీ ఆత్మ ఎదుగుదలకి మీ ధ్యాన శక్తి ఉపయోగపడడం మొదలుపెట్టింది. నా జీవితంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినాయి. మరి సొంత బంధువులే నన్ను మరి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం నన్ను ఉపయోగించుకొని నా జీవితకాలం 10-15 సంవత్సరాలు వాళ్ళకి నేను ఎన్నో విషయాల ద్వారా నేను నా శక్తి అంటే నేను బయట ఎంతో సంపాదించాల్సిన నేను మరి నా జీవితం అంతా కూడా ఆ బంధువులకి వ్యాపారాల్లో నేను సహకరించడం వలన మరి చివరికి నేను కట్టుబట్టలతో బయటికి రావాల్సి వచ్చింది. సొంత బంధువులే, బయట వాళ్ళు కాదు. అప్పటి వరకు మనది మనది వ్యాపారం అన్నారు. చివరికి పంపకాల విషయం వచ్చేటప్పటికి ఇదంతా నాది అన్నారు. అప్పుడు అర్థమైంది నాకు, పిడుగుపట్టినట్టు అయింది. ఇన్ని సంవత్సరాలు మనం చేసి కోట్ల రూపాయల మరి పంపకాల్లో మనకు రావాల్సిన వాటాలు, కానీ ఏదో బంధువులే అనుకుంటే చివరికి వాళ్ళ ద్వారానే నాకు బాగా గుణపాఠం జరిగింది. అప్పుడు అర్థమైంది. ఆ పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిన టైంలోనే నాకు ధ్యానం అందింది. మరి ధ్యానం చేస్తూ ఉన్నాను, సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆనందం పొందాం. మరి ఎంతో పెద్ద జబ్బు నుంచి కూడా మా భార్య బయటపడింది ధ్యానం ద్వారా. పైసా ఖర్చు లేకుండా 5 లక్షలు ఖర్చు పెట్టినా తగ్గని జబ్బు అంతకుముందు మరి ధ్యానం ఎప్పుడైతే అందుకున్నామో సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆనందం పొందాం. శాకాహారులుగా మారిపోయాం తక్షణమే. మరి ఆరోగ్యం వచ్చింది, ఆనందం వచ్చింది. మరి మిగతా పనులు పెండింగ్ అయిపోతున్నాయి. ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, నేను ధ్యానంలో కూర్చున్న కాసేపటికే మా బంధువులు ఎవరైతే నాకు ద్రోహం చేశారో వాళ్ళు చక్కగా ఫోటో కనిపిస్తూ ఉంది ధ్యానంలో. వాళ్ళు ప్రత్యక్షం అవుతున్నారు. నేను గంటలు గంటలు ధ్యానం చేయటం, వాళ్ళకి శక్తిని అంతా ట్రాన్స్ఫర్ చేయటం. వాళ్ళు ధ్యానం చేయకపోయినా వాళ్ళు 3 పూలు 6 కాయల్లాగా బ్రహ్మాండంగా జీవిస్తున్నారు. కానీ గంటలు గంటలు ధ్యానం చేసిన నా ఆత్మశక్తి బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది.
ఒకరోజు ధ్యానంలో నాకులో నేనే ప్రశ్న వేసుకున్నాను, ఎందుకు ఇలా జరుగుతుంది నా జీవితం అంటే, ఎందుకు ఈ విధంగా మిగతా పనులు అంటే ధ్యానంలో ఏదైనా సాధ్యమే, కానీ ఎందుకు నా జీవితంలో ఇవన్నీ ముందుకెళ్ళట్లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటున్నాయి మిగతా కార్యక్రమాలంటే ఒకసారి ప్రశ్న వేసుకుంటే వెంటనే మా బంధువులు ప్రత్యక్షం అయ్యారు. ఎవరైతే నాకు హాని చేశారో, నా జీవితానికి నష్టం కలిగించారో వాళ్ళు ప్రత్యక్షం అయ్యారు. మరి అప్పుడు మెసేజ్ కూడా తీసుకున్నాను నేను, నువ్వు గంటలు గంటలు ధ్యానం చేస్తున్నావు, బాగానే ఉంది, మరి ఎవరినైతే నువ్వు ద్వేషిస్తున్నావో వాళ్ళకి నిరంతరం నీ శక్తిని ఖర్చు పెడుతున్నావు అని వచ్చింది. ధ్యానం చేసేది నా ఆత్మ ఎదుగుదల కోసం నేను ధ్యానం చేస్తుంటే మరి వాళ్ళ కోసమా నా కోసమా ధ్యానం చేసేది? నేను ఉద్ధరేది ఆత్మ ఆత్మానం, నన్ను నేను ఉద్ధరించుకోవడానికే కదా. అప్పుడు అర్థమైంది, ఇన్నాళ్ళు జరిగిన పొరపాటు ఏంటో అర్థమైంది. ఎంత ధ్యానం చేసినా కూడా మనలో గనక భావనలు మార్చుకోకపోతే ద్వేషభావం, ఈర్ష్యభావం, కోపము, క్రోధము మరి మన లోపల గనక అరిషడ్వర్గాలు గనక ఉంటే మన ఆత్మ ఎదుగుదల ఉండదుగాక ఉండదు. వాటన్నిటిని మనం మార్చుకోవాలి. క్రమక్రమంగా ధ్యానంలో సాధన పెంచుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మన జీవితం మరి ఎటువంటి శత్రుభావం ఎవ్వరి మీద కూడా మనం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో మన జీవితం కొనసాగుతూ ఉన్నా దానికి సంబంధించిన నెగిటివ్ మాటలు, నెగిటివ్ ఆలోచనలు కనుక మన చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి, సంఘటనల గురించి కనుక మనం అవే అవే నెమరు వేసుకుంటూ ఉంటే, వాళ్ళ గురించే మాట్లాడుకుంటూ ఉంటే మన జీవితం అంతా మరి దుఃఖమయమైపోతుంది, శక్తిహీనుడిగా మారిపోతాము. కనుక ధ్యానం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా ఈ విషయాలను గమనించుకోవాలి. మరి వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి, వాళ్ళ గుణగణాలు మార్చుకోవాలి. ఇప్పటి వరకు అజ్ఞానంతో ఉన్నాం, తెలిసి తెలియక మరి మన చుట్టూ ఉన్న ప్రాణుల్ని చంపుకుని తినడం అంటే ఏ జీవులతో అయితే మనం మిత్రత్వం, మన స్నేహం కోసం అవన్నీ ఎదురు చూస్తున్నాయి, మన ప్రేమ కోసం అవి పరితపిస్తున్నాయి. అటువంటి జీవుల్ని మనం మనకి ఏ చిన్న హాని కూడా చేయని జీవుల్ని సైతం మట్టు పెడుతూ మనలోని ఆలోచనల్ని క్రూరాతి క్రూరంగా మార్చుకుంటూ మరి మనం ఏం చేస్తే అది పొందుతామండి. హింసతో నిండి హింసతో జీవించినప్పుడు మనకి మనల్ని హింసించే వారు మనకి ఎదురుపడతా ఉంటారు.
ఇది సృష్టి ధర్మం. ఈ ధర్మాన్ని కనుక ఎవరైనా తెలుసుకోకపోతే మన జీవితంలో చాలా విలువైన కాలం నష్టపోతాం. దయచేసి మిత్రులారా, మనమంతా కూడా ఒకే మూల చైతన్యం నుంచి విడివడిన అంశాత్మలము. మూల చైతన్యం నుంచి పూర్ణాత్మ వస్తుంది, పూర్ణాత్మల నుంచి అంశాత్మలు సృష్టించబడతాయి. మళ్ళీ ఈ అంశాత్మలన్నీ కూడా అనుభవాలు నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఎదుగుతూ ఎదుగుతూ ఆ ఆత్మ మళ్ళీ పూర్ణాత్మగా మారుతుంది. ఇప్పుడు తల్లి ఉంది, బిడ్డలను కంటుంది. తిరిగి ఆ బిడ్డకు పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ పిల్లలు, బిడ్డ తల్లి అవుతుందా లేదా? అలాగే మరి అలా మనమంతా కూడా మూల చైతన్యం నుంచి ఒకే ఆత్మ పదార్థము వివిధ రూపాల్లో, వివిధ క్యారెక్టర్స్తో, రకరకాల పాత్రలతో మనం భూమి మీద జన్మ తీసుకున్నాం. మనం మన బంధువులకి అంటే ఇంట్లో భార్య, భర్త, పిల్లలు, ఇలా ఆ రకరకాల బంధాలు ఉంటాయి. అన్న చెల్లెళ్ళు, రకరకాల బంధాలు. కానీ ఎన్నో జన్మ జన్మల నుంచి మనం ఎన్నో పాత్రలు ధరించున్నాం కాబట్టి ఆ పాత్రల్లో ఉన్న మన ఆత్మకు సంబంధించిన బంధాలే ఈ జన్మలో మనకి మిత్రత్వంతో మిత్రులుగా మారతారు. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరినితో స్నేహం చెయ్యండి, ప్రతి జీవితో మిత్రత్వం చెయ్యండి. ఇరుగు పొరుగు జీవులన్నిటి అవి కూడా మన మిత్రులే. మన ఆత్మ ఎంత విలువైనదో, కోడి ఆత్మైనా, మేక ఆత్మైనా, చేప ఆత్మైనా ప్రతిదీ కూడా మనతో సమానమైన ఆత్మే. అవి వాటి తక్కువేమీ కాదు. మనం కూడా ఒకప్పుడు ఎన్నో జాతులలో మనం జన్మలు తీసుకుని వచ్చాం. కనుక ఈ సృష్టి ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతిలోని సకల జీవులు మన మేలు కోరుతూ మన వెంటే తిరుగుతూ మనల్ని నిరంతరం నిరంతరం అవి మన బాగు కోరుతూ అవి ఆనందంతో జీవిస్తూ ఉంటాయి. మిత్రులారా, ఎన్నాళ్ళు తెలుసో తెలియకో అజ్ఞానంతో మన చుట్టూ ఉన్న జీవుల్ని మట్టుబెడుతూ వికృతంగా భయానకంగా ఈ ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్నాడు మానవుడు. ఇక ఈ భూమి మీద అటువంటి ఆటలు సాగవుగాక సాగవు. ఎందుకంటే భూమి ఎనర్జీస్ పెరిగిపోయినాయి. ఈ భూమి సత్యలోకంగా మారబోతుంది, కొత్త బంగారు లోకంగా అవతరించబోతుంది. మరి అటువంటప్పుడు ఈ భూమి మీద ఉండాల్సింది మరి మిత్రత్వము.
ప్రతి ప్రాణి ఈ సృష్టిలో గొప్పదే. ఏ ప్రాణిని హింసించి చంపే హక్కు మానవుడికి లేదుగాక లేదు. ఇప్పుడు మన ఫ్రెండ్ ఉన్నాడండి, ఆ మిత్రుణ్ణి మనం ఎంత చక్కగా చూసుకుంటాం, మనం ఏం తింటే అది పెడతాం, కంటికి రెప్పలాగా చూసుకుంటుంటాం. ఆ మిత్రుడికి ఏదైనా చిన్న గాయం అయితే మనం గిలగిలా కొట్టుకుంటుంటాం, మనకు తగిలినంత బాధతో ఉంటాం. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటారండి, ఎవరికన్నా ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఆ యాక్సిడెంట్ జరగంగానే అందరూ గుమ్మిగూడి గబగబా వాళ్ళకి ఏదైనా బ్లడ్ వస్తే గబగబా తీసుకెళ్ళి మరి మనమే సేవ చేస్తాం, సహాయం చేస్తాం, వాళ్ళని హాస్పిటల్లో చేర్చిచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడే వరకు మనం ఆందోళనతో ఉంటాం. మరి అటువంటి మనమే ఏ పాపం తెలియని ఆ మూగ జీవులు మరి షాపులకి వెళ్ళి మాంసాల కోసం ఆ కోడి మన కళ్ళ ముందే లైవ్ చికెను లైవ్ మటను అంటుంటారు కదా, మరి ఎంత ఘోరం అండి. మన కళ్ళ ముందే దాన్ని మనం చంపించి మనమే తోలు వలిపించి అది ఎంత భయపడుతూ ఉంటుంది చంపేటప్పుడు. ఆ బోన్లో దాక్కుంటుంటాయి, పారిపోతుంటాయి. తన ముందే, తన కళ్ళ ముందే తన తోటి జీవిని చంపినప్పుడు ఆ జీవికి ఎంత మరణవేదన ఉంటుంది. నన్ను కూడా ఇలా చంపేస్తారనో, నన్ను కూడా ఇలాగా ఖతం చేసేస్తారు అని అది భయపడుతూ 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 ఉంటే, మరి అటువంటిది అంటే మనం తింటున్నాం కాబట్టి మనకు దాని బాధ తెలియట్లేదు. అదే దాని మానాన్న దాన్ని ఎప్పుడైతే తోటి మనిషిని మనం ఎలా చూసుకుంటున్నామో, ప్రాణాతి ప్రాణంగా మిత్రత్వంతో చూసుకుంటున్నామో, ఆ కోడి కూడా ఒక మిత్రుడే, మేక కూడా ఒక మిత్రుడే. అలా గనక మన భావన మారిపోతే మనం ఆ పని చేస్తామండి. ఇప్పుడు ఎన్ని కూరగాయలు, ఎంత ఆహారం ఉంది మనకి సృష్టి, వేల వేల రకాలు శాకాహారం మనకిచ్చింది. మరి అటువంటిది అవన్నీ వదిలేసి వాటి మానాన అవి బతుకుతున్నాయి. మనం ఆహారం కోసం వాటిని చంపటం ఎంత దుర్మార్గం. అదే మన స్నేహితులు మనకి చిన్న గాయమైతే, రోడ్డు మీద మన తోటి మనిషికి ఏదన్నా గాయమైతేనే, యాక్సిడెంట్ అయితే గిలగిలా విలవిలా కొట్టుకుంటామే, కొన్ని రోజుల వరకు ఆ సంఘటన మనం మర్చిపోమే. మరి మన కళ్ళెదురుగుండా చంపుతున్న ఆ జీవుల్ని మనం ఏమన్నా పట్టించుకుంటున్నామా? అంతకంటే ఎక్కువ ఘోరం కదా అది. ఆ యాక్సిడెంట్ అయితేనే మనం కంగారు పడ్డాము, కానీ ఆ జీవులకి నిలువెల్లా మెడలు కోసి మరీ చంపేసి ఎంత దారుణంగా. ఆ హక్కు మనకు ఎవరిచ్చారు? మనం ఎలా భూమి మీదకి వచ్చామో అవి కూడా అలాగే వచ్చినాయి భూమి మీద. ఒకప్పుడు మనం కూడా ఆ జాతిలో మనం జన్మలు పొందున్నాం. కనుక ప్రతి జీవితో మనం మిత్రత్వం చెయ్యాలి. ఈ క్షణం నుంచి ధ్యానం చేస్తూ కూడా ఇటువంటి విషయాలు కనుక మనం మార్చుకోకపోతే ఎంత ధ్యానం చేసినా, గంటల గంటలు ధ్యానం చేసినా ఉపయోగం లేదుగాక లేదు. మీలో గుణగణాలన్నీ మార్చుకోవాలి. ప్రతి జీవినితో మిత్రత్వం చెయ్యండి. మిత్రలాభం తెలుసు కదా, మనం చిన్నేశ్వరి మిత్రలాభం మనం చిన్నప్పుడు చదువుకున్నాం. మిత్రలాభంతో ఎంత స్నేహం యొక్క విలువ ఎంత ఉంటుంది. మిత్రత్వం ద్వారా ఎన్నో మనం పొందుతాం ఉచితంగా. మరి చూడండి, నా తోటి స్నేహితుడు, మరి అతనికి అక్షరం మొక్క రాదు. మేము 10th క్లాస్లో చదువుకునేటప్పుడు మరి అతని పరిస్థితి చూసి వాళ్ళ నాన్నగారు వచ్చి, మా అబ్బాయికి ఏమీ రాదు, మీరు కాస్త చూపించండి చూపించండి, ఏదో రకంగా మా వాడిని ఒడ్డున పడేయండి, మాకు రిజర్వేషన్ ఉంది, మాకు వెంటనే పోస్టులు వచ్చేస్తాయి, సీట్లు వచ్చేస్తాయి అంటే, నేను అవన్నీ అతను చూసి ఆ సహాయం చూడండి, ఒక మిత్రత్వము ఒక జీవితాన్ని మార్చేస్తుంది. మరి నేను అతనికి అన్నీ నేను రాసుకుంటూ పేపర్లో అతనికి పాస్ చేసినప్పుడు అతను ఆ చక్కగా ఆ మధ్య మధ్యలో అక్కడ తెలియని విషయాలు తెలుసుకొని అతను ఎలాగోలాగా పాస్ మార్కులతో పాస్ అయ్యాడు. పాస్ అయ్యి తర్వాత ఐటీఐ చేసి తర్వాత ఒక గొప్ప ఉద్యోగంలో స్థిరపడ్డాడు వాళ్ళ కుటుంబం అంతా. ఇది చాలా చిన్న సహాయమే, కానీ ఒక జీవితం మిత్రత్వం ద్వారా మన దగ్గర లేనిది మనం పొందుతాము. మిత్రత్వం ద్వారా మన దగ్గర ఏది ఉంటే అది పంచుతాము. చూసారా, ఇదే మిత్రలాభం అండి. అదే శత్రువులైతే ఎలా ఉంటుంది? క్లాసులో ఎంతోమంది ఫస్ట్ ర్యాంక్ ఉంటారు. మనం మాస్టర్ పాఠం చెప్పేటప్పుడు మనకు అర్థం కాలేదు. అర్థం కాకపోయినప్పుడు మనం ఏం చేస్తాం? మళ్ళీ మళ్ళీ మాస్టర్ని ఒకసారి అడుగుతారు, రెండుసార్లు అడుగుతారు. మాటి మాటికి ఇంకా అర్థం కాకపోతే ఒక ప్రాబ్లం ఉందనుకోండి మ్యాథ్స్లో, అది ఎంత చేసినా మనకు అర్థం కావట్లేదు, మాస్టర్ చెప్పినా అర్థం కాలేదు. అందులో తెలివిగలోళ్ళు ఉంటారు ఆ క్లాస్ రూమ్లో. మరి మనతో మనం కనుక వాళ్ళని ద్వేషిస్తూ ఉంటే, వాళ్ళతో ఈర్ష్యభావంతో ఉంటే, మనకంటే బాగా చదువుతున్నారని కోపం పెంచుకున్నారనుకోండి, నష్టపోయేది ఎవరు? మనమే కదా. దయచేసి మిత్రులారా, ఎందుకంటే మాస్టర్ని ఒకసారి అడుగుతారు, రెండుసార్లు అడుగుతారు, మాటి మాటికి అడిగితే తిడతాడు, కొడతాడు. అదే ఫ్రెండ్ అయితే కాదు కదా, బతిమలాడుకోవచ్చు. మనకు తెలియని విషయం తెలుసుకోవడంలో మనం మన అహాన్ని తగ్గించుకొని, మన కోపాన్ని తగ్గించుకొని, ప్రతి ఒక్కరితో మిత్రత్వం చెయ్యండి. మీ దగ్గర లేనిది మీరు పొందుతారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అంతా కూడా ఆత్మ బంధువులతో వసుదైక కుటుంబంగా విరాజిల్లుతూ ఉంది. దీన్ని స్థాపించిన వ్యవస్థాపకులు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మిత్రులారా, ప్రతి ఒక్కళ్ళు ఆయన చెప్తూ ఉంటారు, my dear friends, my dear masters and my dear gods అంటారు. మొట్టమొదటిగా ఉచ్చరించేదే my dear friends అని. అంటే అందరినీ మిత్రులుగా ఆయన మొట్టమొదటి వాక్యంలోనే చెప్పేశారు. ఈ ప్రపంచం అంతా కూడా కొత్త కొత్త శక్తితో నిండిపోయి రాబోయే కాలంలో ఈ భూమి ఒక స్వర్గంగా, కొత్త బంగారు లోకంగా విరాజిల్లాలంటే మనకు ఉండాల్సింది మిత్రత్వము. ప్రతి జీవితో మిత్రత్వం చేయండి, ప్రతి ప్రాణితో. ఏ ప్రాణికి హాని తలపెట్టద్దు, ఏ ప్రాణిని తినద్దు, ఏ ప్రాణిని భుజించద్దు, చంపద్దు. దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, మీ ఆత్మ ఎదుగుదలకి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్ ఏంటంటే, మీరు ఇప్పటివరకు ఎవరినైతే ద్వేషించారో వాళ్ళకు ఒక నమస్కారం పెట్టండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఇంకా దూరం ద్వేషిస్తూ ఉంటే వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు ఇంకా ఇంకా మీకు దూరం అయిపోతారు. ఎప్పుడైతే మీరు వాళ్ళతో మిత్రత్వం, స్నేహాన్ని ఎప్పుడైతే మీ స్నేహ హస్తం అందించారో, వాళ్ళని క్షమించేశారో, మీకు ఎంత నష్టమన్నా కలిగించండి, అది ప్రాపంచిక నష్టం. కానీ వాళ్ళను మీరు కనుక ద్వేషిస్తే మీ ఆత్మశక్తి, మీరు గంటలు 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 ధ్యానం చేసిన శక్తి అంతా పోగొట్టుకుంటారు. చివరికి రోగాల పాలవుతామో, హాస్పిటల్ బెడ్ల మీద మనం ఉండాల్సి వస్తుంది. వాళ్ళు మన దగ్గరికి మనల్ని మోసం చేసిన వ్యక్తులు మాత్రం మన శక్తి పొంది, మనం నిరంతరం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నప్పుడు మన శక్తి అంతా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు అక్క అత్త ఉంది, కోడలు ఉందన్నాయి, ఒక కుటుంబము. అత్త కోడలు అంటే కుటుంబంలో రకరకాల ఉంటాయి, చిన్న చిన్న మనస్పర్ధలు. అత్తగారు గంటలు గంటలు ధ్యానం చేస్తుంది. ధ్యానంలో ఎవరు ప్రత్యక్షం అవుతారు? కోడలు. ఎందుకంటే కోడల మీద ఆవిడికి కోపము, ద్వేషము, రకరకాల మనస్పర్ధలు. అప్పుడు ఏమవుతుంది? చివరికి గంటలు గంటలు ధ్యానం చేసిన శక్తి అంతా ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. కోడలు ధ్యానం చేయకపోయినా లేడి పిల్లలాగా గెంతుకుంటూ గెంతుకుంటూ చక్కగా పనులన్నీ పూర్తి చేసి పెట్టేస్తుంది అత్తగారు లేసే టైంకి. అత్తగారు ధ్యానంలోంచి లేకంగానే గుప్పుడు బిళ్ళలు తీసుకొని మంచినీళ్ళతో అమ్మో మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, గంటలు గంటలు ధ్యానం చేసినా ఉపయోగం లేదు. మరి అలాగే కోడలు, కొన్ని కుటుంబాల్లో కోడలు ధ్యానం చేస్తుంది, అత్తగారు ధ్యానం చేయదు. ఏంటి మా కోడలు మాటి మాటికి కళ్ళు మూసుకుని కూర్చుంటుంది, పని చేయాల్సి వస్తుందనా, ఈ ధ్యానం ధ్యానం అని అందుకుని పనులన్నీ పక్కన పెట్టింది అనుకుంటారు. కానీ మరి ఆవిడ కళ్ళు మూసుకోగానే ఎవరు ప్రత్యక్షం అవుతారు? అత్తగారు. అత్తగారు ఏం చేస్తుంది? ఎనర్జీ తీసుకుంటుంది, కోడలు అందిస్తూ ఉంటుంది. ఈవిడ చక్కగా పనులన్నీ పూర్తి చేసి పెట్టేస్తుంది. కోడళ్ళు లెగంగానే అమ్మో నాకు ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులని పడకేస్తూ ఉంటుంది. చూసారా? కనుక మీలో శక్తిని దోచే దొంగలు బయట ఎవరో కాదు, మీ శత్రువులే ఈ క్షణం నుంచి. ఎందుకంటే బయట అన్నీ మనం ఏది కావాలంటే అది సృష్టించుకోవచ్చు. మరి ఎటువంటి జీవితమైనా అద్భుతంగా మార్చుకోవచ్చు, ఎటువంటి అనారోగ్యాల నుంచి అయినా బయటపడచ్చు ఒక ధ్యానం ద్వారా, ధ్యాన శక్తి ద్వారా, మన ఆత్మశక్తి ద్వారా. కానీ ఇవన్నీ మర్చిపోయి మనం ఎవరినైనా ద్వేషిస్తూ ఉంటే, వాళ్ళతో గనక శత్రుత్వంతో ఉంటే మనం ఎంత ధ్యానం చేసినా ఉపయోగం లేదు. మన కర్మలను దగ్ధం చేసుకునే బదులు ఇంకా ఇంకా కర్మల్ని పెంచుకుంటూ మన జీవితాన్ని, మన గొయ్యిని మనమే తీసుకుంటూ మన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటుంటాం. దయచేసి మిత్రులారా, ఈ క్షణం నుంచి మీ శత్రువుల్నే మీరు ధ్యానంలో ఒక సంకల్పం చేసుకోండి. నేను ఈ రోజు నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీ ద్వారానే నేను ఇంత అనుభవాన్ని పొందాను, అద్భుతమైన జ్ఞానాన్ని పొందాను, మీరు నాకు మార్గం, ధ్యాన మార్గం అందించే నేను పొందటానికి కారకులు మీరే, ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఒక సంకల్పంతో వాళ్ళని క్షమించి వాళ్ళని గనక మీరు ప్రేమిస్తున్నాను అంటే వాళ్ళు వెంటనే మీకు మిత్రులుగా మారిపోతారు. మీ ఆత్మశక్తి, మీ ధ్యాన శక్తి, మీ ఆత్మ ఎదుగుదలకి ఆ క్షణం నుంచే ప్రారంభమవుతుంది. నా జీవితంలో నేను అదే చేశాను. నాకు అప్పటి నుంచే ఎన్నో ఎన్నో విషయాలు, అద్భుతమైన ఆత్మజ్ఞానం గురించి విషయాలు మాస్టర్స్ అందిస్తూ ఈరోజు మీ ముందు ఈ అద్భుతమైన విషయాలు పంచుకోవడానికి కారణమయ్యింది నా ఆత్మ ఎదుగుదల మిత్రత్వంతో. మిత్రులారా, మరిన్ని విషయాలు కొత్త బంగారు లోకంలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you, thank you.